Hi everyone, welcome back to JRS jewellery. ఈరోజు మన JRS jewellery కలెక్షన్లో రోజుట్లాగే new designs and beautiful కలెక్షన్తో అయితే మేము ముందుకు వచ్చేసానమాట. ఈ వీడియోలో కలెక్షన్ అంతా కూడా లిమిటెడ్ స్టాక్, పెద్దగా స్టాక్ అయితే లేవన్నమాట. అన్నీ కూడా లిమిటెడ్ స్టాక్లో ఉన్న కలెక్షన్. సో నచ్చితే కనుక వెంటనే ఆర్డర్ ప్లేస్ అయితే చేసుకోండి, ఎందుకంటే ఈ వీడియో చాలా చిన్నగా పెట్టాను, ఎందుకంటే దీంట్లో లిమిటెడ్ స్టాక్ ఉన్నవన్నమాట. సో అందుకోసం అని చెప్పేసి లిమిటెడ్ స్టాక్లో ఉన్న ఒక వీడియో చేద్దాము అని చెప్పేసి చేశానమాట. అండ్ ఫస్ట్ అయితే మనం చూస్తున్నాం 14 క్యారెట్ గోల్డ్ షీట్లో ఇయర్ రింగ్స్ అనమాట. డైలీ వేర్ పర్పస్కి చాలా బాగుంటాయి. అండ్ ప్రీవియస్ వీడియోస్లో కూడా సిమిలర్ డిజైన్స్ పెడితే వెంటనే పెట్టిన 1 అవర్ కూడా స్టాక్ లేవన్నమాట. అంత స్పీడ్గా సోల్డ్ అయిపోయి అండ్ చాలామంది కస్టమర్స్ డిసప్పాయింట్ అయ్యారనమాట. అండ్ పేమెంట్స్ చేసి కూడా మళ్ళీ రీఫండ్ అయితే చేశాను, ఎందుకంటే ఇందాకే పెట్టారు కదా అన్నట్టుగా పేమెంట్ అయితే చేశారనమాట. సో అంటే నేను కూడా ఉంటే ఉంటే అని అనుకొని సరే అని చెప్పిన తర్వాత పేమెంట్ చేశారు, మళ్ళీ రిఫండ్స్ అయితే చేశారనమాట. అలాంటి కలెక్షన్ అనమాట, చాలా స్పీడ్గా సోల్డ్ అయిపోతాయి. సో నచ్చితే కనుక వెంటనే ఆర్డర్ ప్లేస్ అయితే చేసుకోండి అవైలబిలిటీ చెప్పిన తర్వాత. అండ్ కలెక్షన్లోకి వెళ్ళిపోతే కనుక మంచి బ్యూటిఫుల్ సీజెడ్ నెక్లెస్. నో, ఇది ప్రీవియస్ వీడియోలో కూడా పెట్టాను, బట్ క్లియర్గా లేదు క్వాలిటీ అన్నారనమాట. సో అందుకే కొంచెం మళ్ళీ క్లియర్గా తీసుకొచ్చాను. మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి. అండ్ కంటే మోడల్లో చూసుకుంటే మీకు కెంపు హై క్వాలిటీ రూబీ స్టోన్తో వచ్చేస్తుంది, పెండెంట్ అండ్ స్టడ్స్ ఇలా అనమాట. సో ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇది చూడండి, బ్లాక్ డైమండ్స్ ప్రీమియం కట్టుతీగ మేకింగ్ అనమాట. యాక్చువల్లీ సింగిల్ లైన్లో చాలా మంది అడిగారనమాట, సో సపరేట్గా మేక్ చేసి ఇస్తారా అని. సో సింగిల్ పీస్గా <laughs> అంటే కుదరలేదు, కానీ ఇప్పుడైతే ఉన్నాయండి. సో మీకు ఇప్పుడైతే ఉన్నాయి, ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. 17 inches 18 inches లెంత్లో అయితే వచ్చేస్తుంది అనమాట. అండ్ మల్టీ కలర్లో కూడా కావాలంటే కూడా తీసుకోవచ్చు. డైలీ వేర్ పర్పస్కి చాలా బాగుంటాయి, గోల్డ్ యూస్ చేసినట్టే యూస్ చేసుకోవచ్చు. హై క్వాలిటీ ఉంటాయి మనకు, అందుకే కొంచెం క్వాలిటీ ఇదైనప్పుడు ఏంటంటే మనకు కాస్ట్ కూడా ఎక్కువ పడుతుంది. సో అలాంటివి ఏంటంటే బాగుంటాయి, లైఫ్ ఎక్కువ వస్తుంది, మనం గోల్డ్ యూస్ చేసినట్టే చేసుకోవచ్చు అనమాట. సో పంచలోహాల క్వాలిటీ కంటే కూడా బెస్ట్ ఉంటుంది కొంచెం పాలిషింగ్ అనేది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం CZ beads. So CZ beads కూడా క్లియరెన్స్ సేల్లో అయితే ఉన్నాయన్నమాట. సో సీజెడ్ బీడ్స్ నెక్లెస్ కూడా అడిగారు. సో స్టెప్ బై స్టెప్ అయితే వచ్చేస్తుంది మనకు. 24 are 22 inches వరకు అయితే ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం చూస్తున్నాం సీజెడ్లో మెహందీ విక్టోరియన్లో బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. మంచి క్వాలిటీ చాలా బాగుంటుంది. అండ్ చూసారు కదా, కాస్ట్ కూడా మీకు only 1200 1250 rupees only. And changeable ear rings కూడా అడిగారు అనమాట. చేంజబుల్ ఇయర్ రింగ్స్లో మోడల్స్ వస్తే కంపల్సరీ మోడల్స్ ఉంటే పెట్టండి అని. యాక్చువల్గా ఉన్నాయి కానీ మర్చిపోతున్నాను. అండ్ చేంజబుల్ ఇయర్ రింగ్స్ కూడా చాలా స్పీడ్గా సోల్డ్ అయిపోతున్నాయి అనమాట. కాలేజ్ స్టూడెంట్స్కైనా, వర్కింగ్ ఉమెన్స్ కన్నా, శారీస్ మీద మ్యాచ్ చేసుకుంటూ వేసుకుంటారు కదా, సో అలా అంటే చాలా స్పీడ్గా సోల్డ్ అయిపోతున్నాయి అనమాట. అండ్ కోరల్స్లో చూసారు మీరు చైను. అండ్ ఇక్కడ మనం చూసినాం నక్షి అండ్ స్వరోవ్స్కీ పర్ల్ మేకింగ్. అండ్ వితౌట్ మీకు ఇలా ఇయర్ రింగ్స్ కావాలన్నా కూడా తీసేసుకోవచ్చు. సో ఇది ఓన్లీ మీరు చూసుకుంటే కనుక ఫ్లవర్ డిజైన్ ఉంటుంది, లోటస్ ఫ్లవర్. సో అలా తీసుకున్నా పర్లేదు, లేదంటే మీకు ఇలా ఇష్టం ఉంటే ఇలాగైనా తీసుకోవచ్చు. గోల్డ్ బాల్స్ అండ్ ఇలా స్వరోవ్స్కీ పర్ల్ వచ్చేసి మీకు 6 mm are 8 mm ఉన్నాయన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం చూస్తున్నాం రైస్ పర్ల్ చైన్ అండ్ కెంపు పెండెంట్ విత్ ఇయర్ రింగ్స్ అండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ 899 రూపీస్ మాత్రమే, సింపుల్ ఇయర్ రింగ్స్. అండ్ ఇక్కడ చూసుకుంటే కనుక నవరత్నాల్లో మల్టీ కలర్లో ఉన్నాయి. అండ్ మీకు ఓన్లీ కోరల్స్లో కావాలన్నా కూడా ఉన్నాయి. చాలా సింపుల్గా ఉంటుంది, చిన్న చిన్న ఫంక్షన్స్కి పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి అన్నమాట. సో ఇక్కడ చూసారు కదా, లక్ష్మీదేవి అమ్మవారు కాసు మోడల్ అయితే వచ్చేసింది అనమాట. హై క్వాలిటీ నక్షి అండి, బాగుంటుంది. క్లియర్ పిక్, క్లియర్ వీడియో కూడా చూసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం చంద్రహారం టైప్లో బ్లాక్ బీడ్స్ చైన్ అనమాట. 26 inches with matching studs. So కెంపు స్టోన్లో మనకు స్టడ్స్ అయితే వచ్చేసాయి అనమాట. అండ్ ఇక్కడ మనం చూసిన విక్టోరియన్ బీడ్స్ హారం అండి, అనిక్స్ బీడ్స్, విక్టోరియన్ పెండెంట్స్ వచ్చేస్తాయి అనమాట. చాలా బాగుంటుంది మేకింగ్ కూడా. అండ్ ఇక్కడ చూసుకుంటే కనుక 599 రూపీస్కి కాసు బ్యాంగిల్. సో వీడియో కొంచెం స్పీడ్గానే ఉంటుంది, అర్థం కాకపోతే కనుక ఆర్డర్ ప్లేస్ చేసేటప్పుడు క్వాలిటీ ఎంక్వైరీస్ అన్నీ కూడా చేసుకొని అన్నీ తెలుసుకున్న తర్వాత మాత్రమే చేయండి. సో ఎక్కువ కలెక్షన్ చూపించాలి కాబట్టి కొంచెం స్పీడ్గా కూడా పెట్టాను. అండ్ ఒకటి <laughs> ఎక్కువ కలెక్షన్స్ ఉంటాయి కదా, సో మరి ఒక్క ఐటెం గురించి ల్యాక్ చేయకూడదు అని చెప్పేసి ఇలా అయితే చేస్తున్నాను. సో ఎంక్వైరీస్ అనేది చేసుకున్న తర్వాతే ఆర్డర్ ప్లేస్ అయితే చేసుకోండి. మీకు డిజైన్స్ ప్రైస్ ఐడియా ఉంది కాబట్టి ఇక్కడ ఏదైనా అర్థం కాకపోయినా కూడా ఆర్డర్ పెట్టేటప్పుడు కంపల్సరీ క్వాలిటీ ఎంక్వైరీస్ అనేది చేసుకోండి. అండ్ ఇది చూసారు కదా, ఇది కూడా రీస్టాక్ అయింది. అండ్ ఇది చూడండి, మ్యాట్ ఫినిషింగ్లో అయితే వస్తుంది. సో ప్రీమియం మ్యాట్లోనే వచ్చేస్తుంది కోరల్స్లో. అండ్ ఇది కూడా మ్యాట్ ఫినిషింగ్ వస్తుంది. 1430 రూపీస్ అనమాట. అండ్ ఇక్కడ చూసుకుంటే నక్షి బ్యాంగిల్స్, లక్ష్మీదేవి అమ్మవారి డిజైన్, ఇది కూడా న్యూ లాంచ్ అనమాట. అండ్ పీకాక్ డిజైన్లో బ్యాంగిల్స్ 899 రూపీస్. ఆల్ సైజెస్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. ఆల్ అంటే 2 2 లేదు, 24 కాడ నుంచి 210 వరకు సైజెస్ అయితే ఉంటాయి అనమాట. అండ్ 2 in 1 necklace కంటే మోడల్లో మ్యాట్ ఫినిషింగ్లో అయితే వచ్చేస్తుంది. అండ్ మైక్రో గోల్డ్ ప్లేటింగ్లో చైన్ అనమాట, కోరల్స్లో వచ్చేస్తుంది. కోరల్స్, వెక్సీ పర్ల్ ఇలా వస్తుందన్నమాట. లెంత్ వచ్చేసి మనకు 24 ఇంచెస్ వరకు అయితే ఉంటుందన్నమాట. చాలా బాగుంది. అండ్ డైమండ్ రిప్లికాలో బ్లాక్ బీడ్ చైన్ 18 ఇంచెస్ లెంత్లో అయితే ఉంటుందన్నమాట. సో 599 రూపీస్ మాత్రమే ఓన్లీ. అండ్ మీకు హస్లీలో pendant without god motif, god motif లేదు చూడండి మీరు పెండెంట్లో కూడా. పెండెంట్కి మంచి స్వెక్సీ పర్ల్ హ్యాంగింగ్ వచ్చేస్తుంది. అండ్ ఇది చూసుకుంటే కనుక శంకేం మోడల్ వచ్చేస్తుంది మనకు పెండెంట్. అండ్ కాసు చైన్ అయితే వచ్చేస్తుంది. అండ్ మ్యాచింగ్ చైన్ కాసు కాబట్టి కాసు లాగానే మీకు షర్ట్స్ వచ్చేస్తాయి. అండ్ ఈ బ్యూటిఫుల్ మేకింగ్ అయితే చూడండి, ఇక్కడ బాలాజీ పెండెంట్ అండ్ మీకు ఇక్కడ సీజర్ బీడ్స్ స్వరక్సీ పర్ల్ అయితే వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇక్కడ నుంచి మనం ఓన్లీ సిల్వర్ రెప్లికా కలెక్షన్ అయితే చూద్దాం అనమాట. మనం ఫస్ట్ అయితే జడావు కుందన్ నెక్లెస్ అయితే చూస్తున్నాం. లక్ష్మీదేవి అమ్మవారి డిజైన్ అండ్ ఎలిఫెంట్ డిజైన్ అయితే ఉంటుందన్నమాట. రియల్లీ బంగారమేనండి, అలా ఉంటుందన్నమాట. 22 క్యారెట్ గోల్డ్ లానే ఉంటుంది, అంత బెస్ట్ క్వాలిటీ, చాలా బాగుంటుంది. అండ్ చాలా మంచి రివ్యూస్ కూడా ఇస్తున్నారు నాకు దగ్గర తీసుకున్న customers. So thank you so much అండి. అండ్ ఇది చూసుకుంటే కనుక లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్. అండ్ ఇక్కడ చూసుకుంటే నాను పట్టికి అటాచ్ అయి ఉంటుంది, డిటాచబుల్ కాదండి, అటాచబులే వస్తుందన్నమాట. అండ్ ఇంకొక నెక్లెస్ అయితే చూస్తున్నాము, ఇది కూడా మీకు గాడ్ మోటివ్ లేదు చూడండి, without god motif simple necklace అనమాట. అండ్ ఇది చూసారు కదా, సో ఇది కూడా మీకు real 22 carat gold design. ఇది గోల్డ్ కాపీ, యాక్చువల్గా ఇది గోల్డ్ కాపీ అనమాట. దీనిపైన మ్యాచింగ్ జుమ్కాస్ వచ్చేసాయి. అండ్ కాసుల్లో నవరత్నాలు అడుగుతున్నారు. యాక్చువల్లీ పెట్టాను సిమిలర్ డిజైన్, నేను ప్రీవియస్ వీడియోలో పెట్టాను, బట్ చూడలేదు అనుకుంటాను, అడిగారు మళ్ళీ. సో ఈ ఒక్క పిక్ అయితే ఉంది. అండ్ వేరే పిక్స్ అవి పెట్టాను కదా అని పెట్టలేదు. ఇది చూడండి కాంబో అనమాట. సో ఇది కూడా వితౌట్ గాడ్ మోటివ్, సింపుల్గా కావాలి అనుకున్న వాళ్ళకు చాలా బాగుంటుంది. అండ్ జుమ్కాస్ వచ్చేసాయి, ఇది కూడా రియల్లీ గోల్డ్ లానే ఉంటుంది. ఇక్కడ మనం చూస్తే స్ట్రాబెర్రీ ఎమరాల్డ్స్ రాధాకృష్ణ గాడ్ మోటివ్తో అయితే ఉంటుందన్నమాట. With ear rings middle length వస్తుంది నెక్లెస్. సో మిడిల్ అయినా పెట్టుకోవచ్చు మీరు, నెక్లెస్ లెంత్ అయినా పెట్టుకోవచ్చు. అండ్ కోరల్ సొరక్సీ పర్ల్ చూసారు కదా, సో ఎమరాల్డ్స్లో ఈ బ్యూటిఫుల్ మేకింగ్ అండి, ఎంత బాగుందంటే ఎంత బాగుంది, హెవీగా ఉంటుంది. ఇయర్ రింగ్స్ మనకు జుమ్కాస్ వచ్చేసాయి అనమాట. అండ్ మీ బ్యూటిఫుల్ కెంపు హారం అయితే రీస్టాక్ అయిపోయింది, ఇలా ఉంటుంది మనకు. రివ్యూ పిక్ అయితే ఇలా ఉంటుందన్నమాట. అండ్ ఇది వచ్చేసి మనకు అది మనం ఎమరాల్డ్స్లో చూసాం కదా, ఇది మనకు ఈ కలర్లో అంటే మనకు కాస్ట్ తక్కువ పడుతుంది. సో బీడ్స్ కూడా కొన్ని బీడ్స్ కాస్ట్ ఎక్కువ ఉంటాయి, కొన్ని అదే సేమ్ డిజైను బీడ్స్ చేంజ్ అయ్యి మేకింగ్ వచ్చేసరికి మనకు తక్కువ కాస్ట్లో కూడా ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ మనం చూసిన కొన్ని బ్రైడల్ కలెక్షన్ అయితే చూద్దాము. వెడ్డింగ్ సీజన్ కదా, సో వెడ్డింగ్ సీజన్కి కూడా బ్రైడల్ కలెక్షన్స్ అడుగుతున్నారు. అవన్నీ కూడా ఇప్పుడు నేను చూపిస్తున్న కొంత కలెక్షన్ అంతా కూడా పెట్టినవే, 1 month or 2-3 months back అనుకుంటాను పెట్టాను. ఎన్ని అనేది ఎగ్జాక్ట్గా గుర్తులేదు కానీ బట్ రీసెంట్ ఏం కాదు, కాకపోతే చాలా స్పీడ్గా సోల్డ్ అయిపోయే ఐటమ్ అనమాట. సో ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ అయ్యాయి, లిమిటెడ్ స్టాకే ఉన్నాయి. ఇంకా వెడ్డింగ్ సీజన్ అంటే ఇంకా చెప్పే పనే లేదు, చాలా స్పీడ్గా అయిపోతాయి. ఇప్పుడు ట్రెండ్లో అయితే ఇవే కలెక్షన్ ఉన్నాయండి. అండ్ అలాగే డైమండ్ రిప్లికాలో. సో మనకు 3499లో ఈ బ్యూటిఫుల్ నెక్లెస్ అయితే ఉన్నదనమాట. టూ సిమిలర్ డిజైన్స్ అయితే చూపించాను. టూ కూడా మనకు సేమ్ కాస్టే పడతాయి. అండ్ హిప్ బెల్ట్తో వితౌట్ గాడ్ మోటివ్, గాడ్ మోటివ్ ఏమీ లేకుండా bridal collection. So with hip belt, without hip belt. And బ్రైడల్గా వద్దు అనుకుంటే కనుక మీరు ఓన్లీ హారం కావాలంటే హారం అన్నా తీసుకోవచ్చు, నెక్లెస్ కావాలంటే కూడా నెక్లెస్గా తీసుకోవచ్చు. క్వాలిటీ వచ్చేసి మనకు యాంటిక్ గోల్డ్ అయితే వచ్చేస్తుంది. ఇంచుమించు దగ్గరగా మనకు గోల్డ్ క్వాలిటీ అయితే ఉంటుందన్నమాట. తెలిసిన వాళ్ళకైతే తెలిసే ఉంటుంది. ఆల్రెడీ ఆర్డర్ ప్లేస్ చేసుకున్న వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది క్వాలిటీ గురించి. బట్ న్యూగా ఎవరైనా చూస్తుంటే కనుక ఇంచుమించు మన గోల్డ్ నెక్లెస్ ఇది పక్కన పెడితే ఎలా ఉంటుంది క్వాలిటీ అనేది కూడా మీరు కంపేర్ చేసుకోవచ్చు. అండ్ అలా లేకపోతే నాకు చెప్పొచ్చు మీరు, ఎందుకంటే అంత మ్యాచింగ్ అనమాట, అంత పర్ఫెక్ట్గా ఉంటుంది క్వాలిటీ. సో అంత బెస్ట్ క్వాలిటీ. అండ్ ఇక్కడ నేను ఇంకొక బ్రైడల్ కూడా చూపించాను. అండ్ దీనికి మ్యాచింగ్ చోకర్ వచ్చేసింది. చాలా బాగుంటుందండి అసలు చోకరు. సో ఇక్కడ నేను సపరేట్గా చోకర్ పెట్టలేదు, మీకు కావాలంటే ఓన్లీ చోకర్ అన్నా తీసుకోవచ్చు. సో పెట్టడం అయితే మర్చిపోయాను. అండ్ ఇంకా న్యూగా అంటే మొత్తం ఎమరాల్డ్స్ అండ్ కుందన్ కాంబినేషన్లో అయితే కనుక ఈ బ్యూటిఫుల్ బ్రైడల్ కలెక్షన్ న్యూగా లాంచ్ అయింది. ఇది కూడా మనకు ఇది పెట్టింది అయితే కాదు, మళ్ళీ న్యూగా లాంచ్ అయిందనమాట. సో ఇది కూడా మీకు హారం కావాలంటే హారం తీసేసుకోవచ్చు, నెక్లెస్ కావాలంటే కూడా నెక్లెస్ తీసుకోవచ్చు. చాలా బాగుందండి. మొత్తం కూడా ఇలా గోల్డ్ బాల్స్ వచ్చేసాయి, చాలా బాగుంటుంది. మీరు గోల్డ్ మేకింగ్ చేయించుకున్నట్టే ఉంటుంది. ఇది చేంజబుల్ అనమాట, మీరు స్టోన్ చేంజ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ డిజైన్ ప్రీవియస్ వీడియోలో green and pink కలర్లో పెట్టాను. బట్ ఇప్పుడు ఇందులో ఏంటంటే మనకు కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయన్నమాట. పింక్ అండ్ చూసుకుంటే కనుక ఇలా బేబీ పింక్లో ఇలా కలర్స్ అయితే ఉన్నాయి, బాటిల్ గ్రీన్లో అండ్ సావ్లాన్ గ్రీన్లో ఇలా. అండ్ ఈ జుమ్కాస్ చూసారు కదా, ఈ జుమ్కాస్ కూడా పెట్టాను. ఇప్పుడు లిమిటెడ్ స్టాక్లో ఉన్నాయి. అండ్ ప్రైస్ కూడా ఓన్లీ 850 రూపీస్. ప్రీవియస్ వీడియోలో 950 ఆర్ 1050 అలా ఉన్నది అనుకుంటాను. బట్ ఇప్పుడైతే క్లియరెన్స్ సేల్ కింద అయితే ఉన్నదనమాట. ఇవి వచ్చేసి కెంపు బ్యాంగిల్స్, స్క్రూ టైప్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మిడిల్ లెంత్లో హారం. సో మీకు హారం అనమాట. ఇది 3200 అయితే పడుతుంది. విత్ మాంగ్ టీకా ఇయర్ రింగ్స్ వచ్చేస్తాయి. చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ మనం చూస్తున్నాము చంపస్వరాలు 750 రూపీస్ ఓన్లీ. ఇలా ఉంటుంది క్లియర్ పిక్, చూసారు కదా, అండ్ చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం చూస్తున్నాం సింపుల్ నెక్లెస్ అనమాట. ఓన్లీ 699 రూపీస్ అండి. ఓన్లీ 699 రూపీస్. చాలా బాగుంటుంది. నాని పొట్టి డిజైన్ అనమాట. అండ్ ఇక్కడ విక్టోరియన్ మెహందీ విక్టోరియన్లో చూస్తున్నాం 999లో మొత్తం కూడా అంకట్ పోల్కీస్ అనమాట. అండ్ ఇప్పుడైతే ఇంకొక బ్యూటిఫుల్ చోకర్ అండి. ఓన్లీ 450 రూపీస్ మాత్రమే. అండ్ క్లియర్ పిక్స్ కూడా చూపిస్తాను మీకు. ఇలా ఎమరాల్డ్స్లో ఉంది, ఓన్లీ గోల్డ్ బాల్స్లో కూడా ఉంది, షుగర్ బిట్స్ హ్యాంగింగ్స్ లాగా కూడా వచ్చి ఉన్నాయన్నమాట. సో మీరు ఏదైనా తీసుకోండి, అదే కాస్ట్ అయితే పడుతుంది. అండ్ మోజనెట్ స్టోన్లో నవరత్న కాంబినేషన్లో ఇయర్ రింగ్ స్టడ్స్ అనమాట. సో ఇంకొక బ్యూటిఫుల్ స్టడ్స్, ఇవి కూడా చాలా బాగున్నాయి. కెంపు స్టడ్స్ అనమాట. ఓన్లీ 499 రూపీస్ అండి. ఓన్లీ 499 రూపీస్. ఇక్కడ మనం రామ్ పరివార్ బ్రైడల్ కలెక్షన్ అయితే చూస్తున్నాము. మంచి ఎమ్రాల్డ్స్ అండ్ కెంపు స్టోన్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో మీకు హారం కావాలంటే హారం అయినా తీసుకోవచ్చు, హారం కాస్ట్ కూడా పెడతాను. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ హారం నెక్లెస్. సో సపరేట్గా, ఇది సపరేట్గా. అండ్ ఇంకొక డిజైను, ఇది లక్ష్మీదేవి అమ్మవారి డిజైన్. సో చూసారు కదా, ఎమరాల్డ్ షుగర్ బీడ్స్ హ్యాంగింగ్స్ లాగా వచ్చేసాయి. మీరు సపరేట్గా హారం తీసుకోవాలన్నా కూడా తీసుకోవచ్చు. ఈ డిజైన్ కూడా చాలా చాలా స్పీడ్గా సోల్డ్ అవుతుందన్నమాట. సో మంచి డిజైన్ అండి. ఇంకొక డిజైన్ అయితే చూద్దాం. ఇది కూడా లేటెస్ట్గా లాంచ్ అనమాట. మొత్తం కూడా స్టోన్ అంతా కూడా మోజనైట్ వస్తుంది. కొంచెం ప్రీమియం క్వాలిటీ నక్షీలు అయితే వచ్చేస్తుంది అనమాట. మీకు హారం కావాలన్నా తీసుకోవచ్చు, రష్యన్ బిట్స్ హ్యాంగింగ్స్ లాగా కావాలన్నా కూడా తీసుకోవచ్చు. అండ్ ఇక్కడ మనం చూస్తే కనుక కోరల్స్ కాంబినేషన్లో కూడా ఉంది. అండ్ సపరేట్గా నెక్లెస్ కావాలన్నా కూడా తీసేసుకోవచ్చు. క్వాలిటీ అయితే ఇంకా చెప్పే పనే లేదు, ఆలోచించే అవసరం కూడా లేదు, అంత బాగుంటుంది. అండ్ ఇంకొక బ్రైడల్ కలెక్షన్, ఇది కూడా న్యూ లాంచ్ అండి. మొత్తం నక్షి క్వాలిటీ ఉంటుంది, నక్షి గోల్డ్లో ఉంటుంది అనమాట. సో హారం కావాలన్నా కూడా మీరు హారం ఇలా తీసేసుకోవచ్చు. గాడ్ వచ్చేసి మనకు మొత్తం కృష్ణుడు అనమాట, రాధాకృష్ణుల గాడ్ మోటివ్స్ మొత్తం కూడా టెంపుల్ వర్క్ అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ మనం చూసిన ఎమరాల్డ్స్లో కొంచెం బిగ్ సైజ్ లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్ వచ్చి ఇలా మ్యాచింగ్ జుమ్కాస్ అయితే వచ్చాయి. ఈ డిజైన్ కూడా చాలా. సో ఈరోజు కలెక్షన్ అయితే ఇవేనండి. సో I hope video నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్ నాకు చాలా సపోర్టింగ్గా అయితే ఉంటుంది. Thank you for watching. రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు చూస్తూ ఉండండి. షార్ట్స్ కూడా పెడతాను. అండ్ ఇంకా మంచి మంచి డిజైన్స్ తీసుకురావడానికి ట్రై చేస్తాను రేపటి వీడియోలో కూడా. బాయ్.